ఇవ్వాలా ముగ్గురికి? కాదండి, అసలు ఇవ్వాలా లేదా? అప్పుడు అసలే అన్నారు. అప్పుడు ఆయన గారు కూడా మేము ఇంటికెళ్ళి అడిగాను, ఆయన గారి ఇంటికెళ్ళి. ఇవ్వాలా ముగ్గురికి? కాదండి, అసలు ఇవ్వాలా లేదా? అప్పుడు అసలే అన్నారు. అప్పుడు ఆయన గారు కూడా మేము ఇంటికెళ్ళి అడిగాను, ఆయన గారి ఇంటికెళ్ళి. ఇవ్వాలా ముగ్గురికి? కాదండి, అసలు ఇవ్వాలా లేదా? అప్పుడు అసలే అన్నారు. అప్పుడు ఆయన గారు కూడా మేము ఇంటికెళ్ళి అడిగాను, ఆయన గారి ఇంటికెళ్ళి. ఇవ్వాలా ముగ్గురికి? కాదండి, అసలు ఇవ్వాలా లేదా? అప్పుడు అసలే అన్నారు. అప్పుడు ఆయన గారు కూడా మేము ఇంటికెళ్ళి అడిగాను, ఆయన గారి ఇంటికెళ్ళి.
అట్లాంటప్పుడు ఎందుకు రాజకీయము? అసలు రాజకీయం అసలు అవసరం లేదు.
ఇను ఇను ఇను, నేను చెప్పేది విన్నావా లేదా? నేను చెప్పేది వినయ్యా? చెప్పేది నాకు నువ్వు వదిలేసలో, నువ్వు వదిలేసలో.
మాకు మొదటి నీళ్లు కావాలా? రోడ్డు లేవు సార్, ఎక్కడ ఉన్న బల్లో నడుస్తూ మళ్ళీ పోతా ఉంటుంది, వస్తా ఉంటుంది. రోడ్డు సమస్య మాకు లేదు. చేస్తే ఏంటి, లేకపోతే నీళ్ళు నడుస్తుంది. ఈరోజు మాకు చెరువులో నీళ్ళు కావాలి సార్. ఇప్పుడు 5 సంవత్సరాలు ఎక్కి మాకు చెరువులో నీళ్ళు వచ్చారు. మేము మీటింగ్లకి కోట్లు ఖర్చు పెడుతుంది సార్. అక్కడ.
కూర్చున్నామంటే అర్థం చేసుకోవాలి కదా. మేము ఓటు వేసినందుకు మాకు ఏదో చేస్తారని కదా వేసాము.
ధర్నా చేయాలి ముందు.
రావాలి కదండి ఒకసారి.
సమస్య నా దృష్టిలో తీసుకొచ్చావు నువ్వు. నా దృష్టిలో తీసుకొచ్చావు నువ్వు. నా దృష్టిలో నువ్వు తీసుకురాలా. అందరూ చెప్పారు, అందరూ చేస్తామని చెప్పాము.
పక్కకెళ్ళమంటున్నాడండి ఆయన.
ఈ క్రమంలో ఎమ్మెల్యే అనుచరులు రచ్చరచ్చ చేశారు. మహిళలపై దురుసుగా ప్రవర్తించారు. గ్రామస్తులు, ఎమ్మెల్యే అనుచరుల మధ్య తీవ్ర వాగ్వాదం జరిగింది.
ఇలా ఆడవాళ్ళు తోసుకుంటూ వెళ్ళిపోతారా? ఇలా ఆడవాళ్ళు తోసుకుంటూ వెళ్ళిపోతారా? ఇలా ఆడవాళ్ళు తోసుకుంటూ వెళ్ళిపోతారా మీరు? మీకు సమాధానం చెప్పడం చేత కాక ఆడవాళ్ళు తోసుకుంటూ వెళ్ళిపోతారా?
ఐదేళ్లుగా ఎన్నో ఇబ్బందుల్ని ఎదుర్కొంటున్నామని, వాటిని వీడియోలు, ఫోటోలు తీసి నాయకులకు, అధికారులకు పెడుతున్నా పట్టించుకోలేదని మహిళలు మండిపడ్డారు. మంచినీటి సమస్య తీర్చమంటే ఎన్నికల ముందు హడావిడిగా వాటర్ ట్యాంకర్ నిర్మించారే తప్ప కుళాయి ద్వారా నీరు రావడం లేదని వాపోయారు.
46 రోజులు నిరాదీక్ష చేసామండి. మరి టెంట్లోని వచ్చి ఎమ్మెల్యే గారు వస్తే మేము 46 రోజులు ఇక్కడ కూర్చున్నామండి. ఒక్కరోజు కూడా మీరు రాలేదా అని మేము ఆఫ్ చేసి అడిగామండి. అడిగితే అమ్మ మీరు ఎవరో మాకు చెప్పలేదన్నారో, చెప్పపడా వీడియోలో చూస్తా లేదా, చల్లల్లో పెడుతున్నారు, పేపర్కి వెళ్తుంది, ఇవన్నీ మీరు చూడలేదండి, ఎవరు చెప్తారండి మీకంటే, మీరు రావాలమ్మా మా దగ్గరికి అని అడిగారు. మేము ఆయన దగ్గరికి వెళ్ళాలా, ఆయన మా దగ్గరికి రావాలా? ఒకసారి మరి ఆయన దగ్గరికి మేము వెళ్ళాలంటే అంటే మేము ఓటు వేసి నెగ్గించుకున్నందుకు ఆయన ఎక్కడున్నాడో మేము వెళ్ళి మేము చెప్పుకోవాలా మా సమస్యలు. మా సమస్యలు తీర్చడానికి కదా గ్రామ అధికారులు కానీ ఎమ్మెల్యే గారు కానీ ఇప్పుడు వచ్చారు. మేము అడిగాం, దానికి సమాధానం చెప్పకుండా మమ్మల్ని దోసుకుంటా వెళ్ళిపోయారు. నీళ్ళు 5 సంవత్సరాల నుంచి ఒక్క మంచి నీళ్ళు చుక్క కూడా నాడింగా రాలేదు. చేపలు వచ్చేవి ఒకసారి వీడియో తీసేడితే తిట్టారు, వీడియోలు ఎట్ట వచ్చిన పని ఏంటని. భూములు వద్దు, పోనీ ఏమి వద్దు, నీళ్ళు తాగడానికి నీళ్ళు శుభ్రం లేనప్పుడు అధికారులు మాకెందుకండి?